ఆ చల్లని సముద్ర గర్భం బడ బాణలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో ఆచల్లని సముద్ర గర్భం దాచిన బడ బాణలమెంతో భూగోళం పుట్టుక కోసం ఒరిగిన సురగోళాలెన్నో ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో భూగోళం పుట్టుక కోసం ఒరిగిన సురగోళాలెన్నో ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో ఒక రాజును గెలిపించుటలో ఒరిగి ననెన్నో ఒక రాజును గెలిపించుటలో ఒరిగి ననర కంఠాలెన్నో కులమతాల సుడి గుండాలకు బలి అయిన పవిత్రులెందరో ఆచల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని ఆ ఆచల్లని సముద్ర గర్భం బడబానలమెంతో అన్నార్తులు అనాథలుండని ఆనవయుగం అదెంత దూరం కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో గాయపడిన కవి గుండెలలో గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో ఆచల్లని సముద్ర గర్భం దాచినబడ బాణలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో ఆచల్లని సముద్ర గర్భం బడబానలమెంతో